Welcome to S T V. ముందుగా మన ghmc పరిధిలో ముషీరాబాద్ని అయితే ఎంపిక చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం స్థలాల పరిశీలనకు ముమ్మరం. ముషీరాబాద్ నియోజకవర్గానికి తొలి విడతలో మూడు వేల ఐదు వందల ఇళ్లు మంజూరు. ముషీరాబాద్ నియోజకవర్గంలోని మురికివాడల పరిధిలో నివసిస్తున్న పేదల సొంతింటి కల త్వరలో సాకారం కానుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి నియోజకవర్గంలో మొత్తం ఏడు మురికివాడలను అయితే ఎంపిక చేశారు. స్థానికంగా ఉన్న అర్హుల గుర్తింపుతో పాటు ఆయా ప్రాంతాల్లో సంబంధిత ఇళ్ల నిర్మాణానికి పరిశీలన ప్రక్రియ ఇప్పటికే మొదలుపెట్టారు. దీనిలో ghmc revenue housing corporation అధికారులు పాల్గొంటున్నారు. ప్రభుత్వ స్థలాల్లో గుడిసెలు వేసుకొని జీవిస్తున్న పేదలకు ఇందిరమ్మ ఇల్లు నిర్మించి ఇవ్వాలని లక్ష్యంతో వారంతా ముందుకెళ్తున్నారు. ఇక చూసుకున్నట్టయితే ఎక్కడికక్కడ నిర్మించేలా కవాడిగూడ డివిజన్ పరిధిలోని కోదండ రెడ్డి నగర్, అలాగే ఎల్బీగూడ, రాజు కాలనీ, గాంధీనగర్ డివిజన్లోని అన్నానగర్, అడిక్మెట్ డివిజన్ నాగమయ్యకుంట, ముషీరాబాద్ డివిజన్ భారత్ నగర్, రామ్నగర్ తదితర మురికివాడలో సుమారు తొమ్మిది వందల ముప్పై రెండు పేద కుటుంబాలు నివసిస్తున్నాయని చెప్పేసి ఇక్కడ ముషీరాబాద్ నియోజకవర్గంలో తొలి విడతలో మూడు వేల ఐదు వందల ఇల్లు మంజూరు అయ్యాయి. ప్రస్తుతం ఇక్కడ ప్రభుత్వం ఖాళీ స్థలాలు అందుబాటులో లేవు. ఈ నేపథ్యంలో సర్కార్ జాగాల్లో గుడిసెలు వేసుకొని జీవనం సాగిస్తున్న పేదలకు ఎక్కడికక్కడే వాటిని నిర్మించి ఇచ్చేలా సంబంధిత అధికారులు అయితే సన్నాహాలు చేస్తున్నారు. ఇందుకోసం గుర్తించిన మురికివాడల్లో గుడిసెల్లో ఉంటున్న పేదలు వాటిని ఖాళీ చేస్తున్నట్లయితే అదే స్థలంలో జి ప్లస్ త్రీ విధానంలో ఇల్లు నిర్మించిస్తామంటూ అవగాహన కల్పిస్తున్నారు. గుడిసెలు ఖాళీ చేసిన వారికి ముందుగానే అలాట్మెంట్ ఆర్డర్ కాపీని అందజేస్తామని చెప్పి హామీ ఇస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఏదైతే ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీ ఉందో దీనికి దాదాపు మూడు వేల ఐదు వందలు ఇళ్ళు అయితే మంజూరు చేశారు. ఇవి వచ్చేసి ఎల్ వన్కు సంబంధించి మాత్రమే. మీరు చాలామంది ఎల్ టూ కనుక్కున్నారు. మళ్ళీ ఎల్ వన్లో ఎవరైతే ఉన్నారో వారికి ఈ ఇందిరమ్మ ఇల్లు అనేది కట్టించేస్తారు. ఇప్పుడు హైదరాబాదులో చాలా వరకు ఈ ఏవైతే ఈ అంటే చిన్న చిన్న పెంకుటిండ్లు, కొన్ని గుడిసెలు వేసుకుని చాలామంది ఇప్పటికీ ఉంటున్నారు ఆ ఏరియా, కొన్ని ఏరియాలలో వారికి ఫస్ట్ ప్రియారిటీ కింద ఇస్తున్నారు. తర్వాత ఎల్ టూ వాళ్ళకు ఎక్కడైతే స్థలము దొరుకుతుందో, అంటే పేదవాళ్ళకు స్థలం, ఇంకోటి దీనిలో కూడా ఇంకోటి మీరు ఆలోచించాలి. ఇప్పుడు అక్కడ చూసుకున్నట్లయితే మొత్తం దాదాపు తొమ్మిది వందల ముప్పై రెండు పేద కుటుంబాలు అక్కడ నివసిస్తున్నాయని చెప్పి చెప్తున్నారు. దాదాపు మూడు వేల ఐదు వందల మంది, అంటే ఎగ్జాంపుల్ ఒక వెయ్యి మందికి పెట్టుకున్నా కూడా దాదాపు ఇంకొక ఇరవై ఐదు వందల మందికి ఇవ్వాల్సిన ఇండ్లు అక్కడ ఎక్స్ట్రాగా ఉన్నాయి. అంటే దాదాపు మూడు వేల ఐదు వందలలో వెయ్యి పోయినా కూడా ఇంక ఇరవై ఐదు వందలు కాబట్టి జి ప్లస్ త్రీ పద్ధతిలో అక్కడ మూడు వేల ఐదు వందల ఇండ్లు నిర్మిస్తే ఇందులో ఎల్ టూ వాళ్ళకు కూడా మళ్ళీ ఈ రెండు వేల ఐదు వందల ఇల్లు ఈ ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీ కింద ఫస్ట్ విడతలో ఈ జి ప్లస్ త్రీ పద్ధతిలో కడితే మాత్రం మళ్ళీ మిగతా వారికి కూడా ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో ఈ వీళ్ళని ఒప్పించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వీళ్ళు ఒప్పుకున్నట్లయితే వాళ్ళ స్థలాలు ఖాళీ చేపించి వాళ్ళకు ముందుగానే వాళ్ళ ఇంటి ఏదైతే ప్లేస్ ఉందో ఆ ప్లేస్లో వాళ్ళకి సంబంధించిన అలాట్మెంట్ లెటర్ అనేది కట్టిన వెంటనే మీకే, అంటే కట్టక ముందుకే వాళ్ళకి సంబంధించి ఒక పేపర్ అనేది ఇష్యూ అయితే చేశారనమాట కలెక్టర్ గారు. ఇది ప్రజెంట్ ఈ ముషీరాబాద్ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన అప్డేట్ మాత్రమే. మిగతా అప్డేట్లు మనకి ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటాను అందించేందుకు. ఇది చూసుకోవచ్చు. మీకు ఇంకా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను అందిస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. ప్రజెంట్ ఈ తొమ్మిది వందల మంది అక్కడ ఇచ్చిన తర్వాత కూడా చాలా ఇళ్ళు ఉంటాయి కాబట్టి అవి కూడా మీ ఎల్ టూ వాళ్ళకే. ఇవి కూడా దాదాపు ఈ రెండు మూడు సంవత్సరాల లోపటే కంప్లీట్ అయ్యేలా ప్లాన్ అయితే చేస్తున్నారు. పెద్ద పెద్ద టవర్స్ కడితే టైం పడుతుంది కాబట్టి జీ ప్లస్ త్రీ పద్ధతిలో కడితే తొందరగా ఇండ్లు కంప్లీట్ అవుతాయి, ఖర్చు కూడా తక్కువ అవుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ ఆలోచనగా ముందుకెళ్తుందని చెప్పేసి మనం గతం నుంచే చెప్తున్నాం. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మన ఛానల్ ద్వారా అందిస్తాం. అలాగే మన వాట్సాప్ ఛానల్ గురించి ఒక వీడియో అయితే చేస్తున్నాను. మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ కండి, ఎలా జాయిన్ కావాలి ఏంటి అనేది కూడా ఒక వీడియో చేస్తున్నాను. దాని ద్వారా.